కవితను విచార విచారించనున్న CBI పర్మిషన్ ఇచ్చిన స్పెషల్ కోర్టు వచ్చే వారము విచారించే ఛాన్స్. వాయమ్మో, ఈయన విచారించేతోళ్ళకే మేము పాఠాలు చెప్పేటటువంటి టైప్ ఈమె మామూలు కాదు. ఈ భారతదేశంలోనే అత్యంత చాకచక్యంతో ప్రజల నాడి, పైసల నాడి, దోపిడి నాడి, దోషి దాచుకునేటువంటి నాడి అనేక విషయాలుగా ప్రావీణ్యం కల్పించి ప్రతి విషయంలో పిహెచ్డి చేసినటువంటి కవితను విచారించడం సాధ్యమా అసాధ్యమా అనేది వాళ్ళే తెలుసుకోవాలి. ఈమె ఏది చెప్పాలో అది చెప్పకుండా ఏది చెప్పొద్దో అది చెప్తూ రాష్ట్ర ప్రజలను, దేశ రాజకీయాలను, ఈడీ వాళ్ళను కూడా కన్ఫ్యూజ్ చేయనికలో కథన రంగంలో ముందుంటుందని చెప్పి కవిత గురించి తెలియని వాళ్ళు ఎవడున్నాడు, ఈమె పనే అది, ఈమె పనే అట్లా చేస్తుంది. ఇటువంటి విధానాలతోటి ఈమెను మరి ఎట్లా విచారిస్తారో నాకు తెలియదు. CBIకి పర్మిషన్ ఇచ్చింది, వచ్చే వారం విచారణ ఇస్తే మరి ఆమె స్టైలు, ఆమె కథ, ఇక ఇక నాకు అది కావాలి, నాకు ఇది కావాలి, పేద ప్రజల సొమ్ము కావాలి, తెలంగాణలో ఉన్న కాడికి మాతాన్నే ఉండాలి, మా అన్న, నేను, మా బావ, మా తమ్ముడు, మా అయ్య మేము మాత్రమే ప్రపంచంలో నెంబర్ వన్ ఉండాలి, ప్రజల సొమ్ము మింగి గద్దెల మీద ఉండాలి. ఏమన్నా ఇప్పుడు జా ఇప్పుడు దర్యాప్తు సంస్థలు వచ్చినప్పుడు నోరు మూయాలి, ఏం చెప్పొద్దు. ఎప్పుడు నోరు ముయ్యాలో ఎప్పుడు నోరు తెరవాలో మంచిగా ప్రావీణ్యం తెలిసినటువంటి అక్కకే తెలుసు, వేరే వాళ్ళకి ఏం తెలుసు? ఢిల్లీ లిక్కర్ స్కామ్లో అరెస్ట్ అయినటువంటి తిహార్ జైల్లో ఉన్న బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవితను విచారించేందుకు రౌస్ రౌస్ అవెన్యూ కోర్టు CBIకి అనుమతి ఇచ్చింది. జైల్లోని మహిళ మహిళా కానిస్టేబుల్ సమక్షంలో ఆమెను విచారించాలని తెలిపింది. ఈ ఈ మేరకు special judge justice Kaveri Kaveri Baweja కొన్ని కీలక ఆదేశాలు జారీ చేశారు. కాగా ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో కవిత అదే కింగ్ పిన్ అని ఆమెను విచారిస్తే మరిన్ని కీలక విషయాలు వెలుగులోకి వచ్చే అవకాశం ఉందంటూ CBI అధికారులు రౌస్ అవెన్యూ కోర్టులో శుక్రవారం పిటిషన్ దాఖలు చేశారు. తమ కస్టడీకి అనుమతి ఇవ్వాలని కోరారు. అది ఓకే అయిపోయింది. తమను విచారించడం కవిత కోర్టు కూడా విచారించేటువంటి అవకాశం ఉంది. ఇది పరిస్థితి. కవితక్క మాత్రం నెంబర్ వన్ అయిపోతుంది, ప్రపంచంలో పేరు వెళ్ళింది.